हमारे हमारे घर के एटीन मेंबर्स हैं, हमारे घर के एटीन मेंबर्स हैं।
अमेरिका में बच्चा है, उसकी बीवी बच्ची है।
సౌదీ అరేబియాలో మూడు రోజుల కిందట జరిగిన ఘోరమైన అగ్ని ప్రమాదం, ఘోరమైన యాక్సిడెంట్లో నలభై ఆరు మంది చనిపోతే అందులో నలభై రెండు మంది మన తెలంగాణకు సంబంధించి, మన హైదరాబాద్కు సంబంధించిన సోదరులు, సోదరిమణులు, అందులో పిల్లలు కూడా ఉండడం అందరినీ కూడా శోక సముద్రంలో ముంచేసిన ఒక బాధాకరమైన పరిస్థితి. ఇవాళ ఒకటే కుటుంబంలో ఇక్కడ ముషీరాబాద్ నియోజకవర్గం అడిక్మెట్లో ఒకటే కుటుంబంలోని పద్దెనిమిది మంది సోదరులు, షేక్ నసీరుద్దీన్ గారి కుటుంబ సభ్యులు, అందులో దాదాపు తొమ్మిది మంది చిన్నపిల్లలు అందరు కూడా మరణించడం అనేది ఏ ఎవ్వరు కూడా తీర్చలేనంత పెద్ద దుఃఖం ఇవాళ ఆ కుటుంబానికి వచ్చింది. అందుకే వారికి కొంత ధైర్యం చెప్పడానికి వారితో పాటు తెలంగాణ సమాజం మొత్తం కూడా ఉన్నది. మేమందరం కూడా మీ బాధలో మేము కూడా ఉన్నాం. అట్లాగే వారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఇవాళ సౌదీ అరేబియా పోయారో వారికి బాసటగా నిలబడడానికి మా బృందం కూడా ఒకటి సౌదీ అరేబియా పోయింది. మా పెద్దలు మాజీ ఉప ముఖ్యమంత్రి మహమూద్ అలీ గారి కుమారుడు ఆజం అలీ గారు, అట్లాగే మా former Waqf board chairman Masiullah Khan గారు, వారితో పాటు మిగతా మిత్రుల బృందం కూడా సౌదీ అరేబియాలో అక్కడ అధికారులతో అట్లాగే ఈ దివంగతులైన వారి కుటుంబ సభ్యులతో కలిసి పనిచేసి వారి